ఆనా వేడి వేడిగా గుమ్మ గుమ్మలాడే మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఏనా ఇది బంగారు తల్లికి.
మా చాలు.
ఏం కదలే, పడుకొని నిద్రపోవాలి.
అయ్యో బాబు, జీవితంలో అంత అన్నం నేను ఎప్పుడు తినలేదు మీరు మరీ నన్ను.
ఏం కాదు, మా మా ఇంటికి వస్తే మా చెల్లెలు అందరూ అంటారు, ఏమంటారంటే అందరూ కొట్టి చంపుతాను, పెట్టి చంపుతాను, పెట్టి చంపుతాము అని. ఓకే, అంతే ఇంకా. అమ్మయ్య, ఈరోజు కొబ్బరి పాలు వేయలేదు, ఓపిక లేదు నాకు కొబ్బరి పాలు తీయడానికి. కాబట్టి పచ్చిమిర్చి, తెల్లగడ్డ, ఉప్పు మాత్రమే పచ్చడి చేసా అన్నమాట. ఓకే, ఒక ముద్ద తిని చూసి ఎలా ఉందో చెబితే నేను హ్యాపీ ఫీల్ అవుతా. ఎక్కువ మసాలాలు ఏమి వేయనుమా, ప్లెయిన్గా చేస్తాను అనమాట. కాబట్టి ఏమి హెవీగా ఉండదు.
సూపర్ మా,
నిజం చెప్పు,
హార్ట్ఫుల్గా నిజంగా సూపర్, నిజంగా.
నిజంగానేనా? Okay, thank you.